తిరుపతి జిల్లా డక్కిలి మండలం నూతన tahsildar ఎం శ్రీనివాసులు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మండల రెవెన్యూ కార్యాలయం సిబ్బంది పుష్పగుచ్చాలతో ఘన స్వాగతం పలికి సాలువాలతో సత్కరించారు. అనంతరం tahsildar శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కార మార్గం చూపేందుకు కృషి చేస్తానని తెలియజేశారు. మండలంలో ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పారు. ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విలేజ్ రెవెన్యూ అధికారులు, మండల సర్వేయర్లు, వీఆర్ఓలు, రెవెన్యూ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి వారి ఉత్తర్వుల ప్రకారంగా నేను నూతనంగా ఇక్కడ డక్కిలి tahsildar తిరుపతి వారి ఉత్తర్వుల ప్రకారంగా నేను నూతనంగా ఇక్కడ డక్కిలి tahsildar బాధ్యతలు స్వీకరించాను. ఈ డక్కిలి మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, సచివాలయంలో కానీ నేరుగా నా దృష్టికి, tahsildar దృష్టికి కానీ ఏ సమస్య అయినా కానీ అర్జీ రూపంలో మాకు తెలియజేసిన యెడల ఆ అర్జీలను వెంటనే పరిష్కరిస్తానని, వాళ్ళకి త్వరితగతిగా వాళ్ళకి అందుబాటులో ఉండి మా సచివ.